దేవునికి మహిమ కలుగునుగాక. బాగున్నారా? ఉదయకాల సమయంలో మీరందరూ కూడా ప్రభుతో సమయాన్ని గడిపారని, ప్రార్థన చేసుకున్నారని, దేవుని యొక్క సన్నిధానంలో పరిశుద్ధాత్మదేవుడు సిద్ధపరిచిన ఈ దినం వాగ్దానమును పొందుకోవడానికి మీరందరూ కూడా ప్రార్థన పూర్వకముగా ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. ప్రతిదినము కూడా పరిశుద్ధాత్మదేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానమును విశ్వాసముతో పొందుకున్నప్పుడు ఆయన మన జీవితంలో కార్యములు చేసే దేవుడుగా ఆయన ఉంటారు. మీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేశారని నమ్ముచూ ఉన్నాను. ఒకవేళ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేక మందికి షేర్ చేయాలని ప్రభు పేరిట మిమ్మలను కోరుతూ ఉన్నాను. ఈ దినం ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థన పూర్వకముగా పొందుకుందాం. తలల వంచండి. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి దర్శించి నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము ముప్పై ఏడవ సంకీర్తన ఐదవ చరణమును చదువుకుందాం. నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. దేవునికి మహిమ కలుగును గాక. చక్కని వాగ్దానము. ఈరోజు దేవాది దేవుడు మన కార్యములను సఫలపరిచే దేవుడు, మన ఆలోచనను మన ఉద్దేశములను నెరవేర్చే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. ఈరోజు ఎన్నో కోరికలు మీ జీవితంలో ఉన్నాయి, ఎన్నో ఆలోచనలు మీ యొక్క మనసులో మెదులుతూ ఉన్నాయి. ప్రభువుని ఎన్నో విషయాలు అడుగుతూ ఉన్నారు. ఈరోజు దేవుని వాగ్దానము ఆయన నెరవేర్చే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. ఎప్పుడు ఆయన నెరవేరుస్తాడంట? మనము ఆయనను నమ్ముకున్నప్పుడు, ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు, ఆయన మీద నమ్మకము ఉంచినప్పుడు మన పనులను నెరవేర్చే దేవుడు, మన యొక్క కార్యములను నెరవేర్చే దేవుడుగా ఆయన ఉంటాడు. దేవుని యందు విశ్వాసము ఉంచాలి. దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో అనేక మంది దేవుని మీద విశ్వాసం ఉంచినప్పుడు, దేవుని మాటను నమ్మినప్పుడు దేవుడు వారి జీవితంలో అద్భుతమైన కార్యాలు చేశారు. పేతురు ఒకరోజు చేపలు పడుతున్నాడు. రాత్రంతా ప్రయాసపడ్డాడు, ఒక చేప కూడా పట్టలేకపోయాడు. అయితే ఉదయకాలంలో యేసుప్రభువారు అక్కడికి వచ్చినప్పుడు, ఆ దోణిలో యేసయ్య ప్రవేశించినప్పుడు రాత్రంతా ప్రయాసపడ్డాడు. కానీ యేసుప్రభువారు ఆ దోణిలో ఎక్కి, పేతురు, నీవు దోణిను లోతునకు నడిపించి నీ వలను వేయుము, నీవు చేపలు పడతావు అని దేవాది దేవుడు చెప్పినప్పుడు పేతురు ఎటువంటి అపనమ్మకం లేకుండా, ఎటువంటి నిరుత్సాహపడకుండా యేసయ్య చెప్పిన మాట యందు నమ్మకం ఉంచాడు. ప్రభు, రాత్రంతా కష్టపడ్డాను, ప్రయాసపడ్డాను, అయినను నీ మాట చొప్పున వల వేస్తున్నానని నమ్మకంతో వల వేసినప్పుడు విస్తారమైన చేపలు పేతురు పట్టుకున్నాడు. దోణి అంతా కూడా చేపలతో నింపబడింది. ఆశీర్వాదం. దేవుని యందు నమ్మకం ఉంచాడు, విశ్వాసం ఉంచాడు, ఆయన కార్యములను పొందుకున్నాడు. ఈరోజు నీవు కూడా నమ్మగలిగితే నీకున్న ఇబ్బందులను, ఆర్థిక పరిస్థితులను, కుటుంబ సమస్యలను సమస్తమును ఆయన తొలగించగలడు, నాకు సమాధానం ఇవ్వగలడు, నా పరిస్థితులను మార్చగలడు అని మనం నమ్మితే ఈ దినమే మనము దేవుని కార్యాలు చూస్తాం. దేవుడు అంటున్నాడు, నమ్మితే నీవు దేవుని మహిమను చూస్తావు. దేవునికి మహిమ కలుగును గాక. నమ్మండి, విశ్వసించండి, ఆయన మీద ఆధారపడండి, దేవుని కార్యములు పొందుకుంటారు. అటువంటి కృపా సహాయములు పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాగ్దానం వింటున్నటువంటి ప్రతి ఒక్కరికి అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానం ఇచ్చారు, బలపరిచారు, ధైర్యపరిచారు. మీకు వందనాలు. ఈ వాగ్దానము మా జీవితంలో నెరవేర్చి గొప్ప కార్యములు చేయమని, సమాధానము సంతోషం అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్.